నేను నీ ధర్మశాస్త్రమును మరుచువాడను కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము. మనం నిన్న ఒక మాట చూసాం. యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అక్కడ ఏమంటాడు? నా విమోచకుడు సజీవుడు. అనగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనం ప్రార్థన చేస్తూ ఉంటే వినకపోతే ప్రయోజనం ఏంటి? మనం మొరపెడుతూ ఉన్నాం, కేకలు పెడుతున్నాం, అయ్యా నాకు సహాయం కావాలి, అయ్యా నాకు ఈ బాధల నుంచి తప్పించు, ధైర్యాన్ని ఇయ్యి అని కేకలు వేస్తున్నాం. ఆపోజిట్ సైడ్ నుంచి మనకి ఆన్సర్ రాకపోయినా, జవాబు రాకపోయినా మనం నిరుత్సాహపడతాం. కనుక నా విమోచకుడు, నన్ను రక్షించేవాడు. ఆయన పేరు ఏం పేరు? యేసు, అనగా రక్షకుడు. ఆయన అన్నిటి నుంచి, అన్ని బాధల నుంచి, అన్ని భయముల నుండి మనం చూస్తాం. ఎక్కడి నుండమ్మా? అన్ని భయముల నుండి విడిపించేవాడు, అన్ని బాధల నుంచి విడిపించేవాడు. నేను నీ వాక్యమును మర్చిపోయేవాను కాదు. నేను ఎప్పుడు కూడా నీ వాక్యమును జ్ఞాపకం చేసుకుంటాను తండ్రి. నా శ్రమను విచారించు. విచారించి అంటే కనుక్కోను. విచారించి అంటే అది అవునా కాదా వచ్చి చూడు. ఇప్పుడు కోర్టులో విచారిస్తారు. విచారించడం అంటే ఏంటి? అది అవునా కాదా, నిజమా కాదా, అది ఎవడం వల్ల వచ్చింది, ఇది ఎవడు తప్పు చేశాడు అని విచారిస్తారు. విచారించి న్యాయం తీరుస్తారు. అలాగే భక్తుడు ఈ రోజున నువ్వు నా దగ్గరికి న్యాయమూర్తిగా రా, నా బాధలు నేను చెప్పుకుంటాను, అది అవునా కాదా నువ్వే విచారించి అప్పుడు నన్ను నీవు విడిపించాలి. విమోచకుడు అనగా విడిపించేవాడు. ఆ విడిపించేవాడు ఎవరు? సజీవుడు. ఆయన పేరు యేసు. యేసు క్రీస్తు అనగా రక్షించుటకు పంపబడినవాడు, రక్షించుట కొరకు అభిషేకం పొందినవాడు. అనగా ఈ ఉదయకాలన భరోసా ఇచ్చే మాట, నీ వాక్యమును నేను మరిచిపోయేవాను కాదు, ఎల్లప్పుడూ నేను జ్ఞాపకం చేసుకుంటాను. నా శ్రమను నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. నా పక్షమున వాద్యమాడి నన్ను విమోచింపము. నా పక్షాన నువ్వే లాయరుగా ఉండాలి, నీవే ఒకరితో పుచ్చుకోవాలి.
నేను వాద్యం ఆడలేను, నేను యుద్ధం చేయలేను, నీవే న్యాయం తీర్చాలి. నా పక్షమున వాద్యమాడి ఆయనే మన పక్షాన్ని విజ్ఞాపన చేస్తున్నాడు. ఇప్పుడు అడుగుతున్నాడు భక్తుడు, నా పక్షమున వాద్యమాడి నన్ను విమోచింపుము తండ్రి, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. అద్భుతమైనటువంటి మాట. నా పక్షమున వాద్యమాడి నన్ను విమోచించాలి, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపము. మనం వాక్యం చూస్తూ ఉంటాం, ఏముంటుంది? నీ వాక్యమే, యాభై వచనం కదమ్మా, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ప్రభువా, నా పక్షమున వాద్యమాడి నన్ను విమోచించుము. అసలు నువ్వు నన్ను విమోచించడానికి కారణం ఏంటి? నేను నీ వాక్యమును మర్చిపోయేవాడిని కాదు. నీ వాక్యము నేను గుర్తుపెట్టుకుంటాను, జ్ఞాపకం చేసుకుంటాను, ధ్యానం చేసుకుంటాను. ఎప్పుడు నీ నామస్మరణే నాకు, ఎల్లప్పుడూ నిన్నే నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. కనుక తండ్రి, నీవు నా పక్షమున వాద్యమాడు, నన్ను విమోచించాలి, నాకు ఆరోగ్యమునివ్వాలి, నా పక్షాన యుద్ధం చేయాలి. నువ్వు యుద్ధం చేయకపోతే నా జీవితంలో జయం రాదు. నువ్వు నా పక్షాన పోరాడయ్యా, నేను ఒంటరిని, పది మంది లేరు నా వెనకాల, ఆపద వచ్చినప్పుడు ఎవరు నిలబడరు, నువ్వే నా పక్షాన ఉండాలి, నాకు నువ్వు సహాయం చేయాలి. తర్వాత నూట యాభై ఐదవ వచనంలో, భక్తిహీనులు నీ కట్టడలను వెదుకట్లేదు గనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది. అనగా రక్షించు దేవుడు సమీపంగా ఉన్నప్పుడే మనం ఆయన్ని వెతకాలి, అడగాలి. భక్తిహీనులైతే ఆయన కట్టడలను అనగా ఆయన వాక్యమును అనగా భగవంతుని వెతకట్లేదు గనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది. నేనైతే భగవంతుడు ఏమంటాడంటే పన్నెండవ అధ్యాయము పన్నెండవ కీర్తన ఐదవ వచనంలో, రక్షణను కోరువారికి నేను రక్షణ కలుగు చేసేదను అని సెలవిచ్చినాడు. నువ్వు నన్ను రక్షించు అని అడగాలి.
అని అడిగితే ఆయన రక్షించడానికి సిద్ధం. నువ్వు అడగకుండా నా బలం చాలు ఆయాం అన్నావు అనుకోండి, నేను అన్న అహం వచ్చింది అనుకోండి, దేవుడు నీ దగ్గర ఉండడు. నీ ఇష్టం వచ్చినట్టు దేవుని దగ్గర ప్రవర్తిస్తే నువ్వు అనుకున్న కరుణామయుడు, కృపామయుడు, జాలిగల దేవుడు, దయామయుడు అనుకుంటున్నావు. కానీ భగవంతుడు ఆయన రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ కలుగు చేసేదను అని ఎవరు సెలవిస్తున్నారు? యెహోవా సెలవిస్తున్నాడు. నీ ఇష్టం, నువ్వు రక్షణ కోరుకుంటావా, స్వస్థత కోరుకుంటావా? అందుకే మనం ఏం కోరుకోవాలి? రక్షణ కోరుకోవాలి. రక్షణ అనగా నీ కరుణ, ఆయన కరుణ కోరుకోవాలి, ఆయన్ని కోరుకోవాలి, యేసుని కోరుకోవాలి. యేసు ఉంటే ఇంకా అక్కడ అన్నీ ఉంటాయి. యేసు ఉంటే స్వస్థత ఉంటుంది, యేసు ఉంటే ఐశ్వర్యం ఉంటుంది. అసలు యేసుని కోరుకోకుండా నువ్వు దేన్ని కోరుకుంటావు? డబ్బును కోరుకుంటావు, ఐశ్వర్యాన్ని కోరుకుంటావు, ఆస్తుల అంతస్తులను కోరుకుంటాం, పై పైనవి కోరుకుంటాం. కానీ అసలైనది ఏంటి? నేను తల్లిగారు పాట పాడుతూ నీ మాట వజ్రాల మూటని చూడండి ఎంత అద్భుతంగా, సింహపు పిల్లలు లే మిగలవై, ఎంత అద్భుతంగా పాడిందో. ఆమె ఎక్కడుంది? వాచ్మెన్గా పనిచేస్తున్నది. నాకు చాలా సంతోషం అనిపించింది. నీ మాట ఆమె పాట పాడుతూ అన్నది, ఇది నా సాక్ష్యం అంటది, ఇది నా సాక్ష్యం అని పాట పాడుతుంది. మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చిందో తెలియదు, నేను ఎప్పుడు వినలేదు, ఫస్ట్ టైం విన్నాను. సింహ పిల్ల పిల్లలు ఏం చేస్తున్నాయి? అవి లేమి గలవే, కానీ నిన్ను ఆశ్రయించిన వారికి ఎప్పుడూ లేమి కలగదు. దాని పాట అర్థం. ఆ మంటది నీ మాట వజ్రాల మూట, నీ మాట తేనెల మూట. బా ఎన్నెన్ని దాంట్లో ఉన్నాయో నాకు చాలా సంతోషం అనిపించింది. అందుకే ఆమె పాట నేను దాంట్లో నేను విన్నాను, చాలాసార్లు విన్నాను, చాలా సంతోషం అనిపించింది. ఎలాగున మనం అనుకుంటాం, తెలివి లేనటువంటి వారి ద్వారా దేవుడు ప్రేమను వెల్లడిపరుస్తూ ఉంటాడు. వారికి అర్థమైనట్టు మనకు అర్థం కాదు. వారికి ఎందుకు అర్థమవుతుందంటే ఆ బైబిల్ నిండా ఎంత పేపర్లు పెట్టుకుంది, ఆ రిఫరెన్స్లు, ఈ రిఫరెన్స్లు, ఆ పేపర్లు, ఈ పేపర్లు ఆమె వెతుకుతుంది. ఎక్కడో చిన్న ఉద్యోగం ఉంటే ఆమె వాచ్మెన్గా ఉంటుంది, ఆయన ప్లంబర్గా అనేది చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ ఉంటాడు. అయితే ఈ సిచ్యువేషన్లో వారు దేవుని మందిరం కోసం వెతుకుతూ ఉన్నారు. చూడండి, ఆమె పాట పడుతుంది, నీ మాట వజ్రాల మూట ప్రభు అని. బాగా ఇష్టం అనిపించింది నాకు. భక్తిహీనులు నీ కట్టడల్ని వెతుకట్లేదు. ఆమె భక్తిగా ఉంది, ఆమె ఎక్కడ చర్చ ఉందని వెతుకుతూ ఉంది. గనుక రక్షణ వారికి దూరంగా ఉంటుంది. ఎవరికి? ఎవరు వెతకట్లేదు అనుకోండి, వారికి దూరంగానే ఉంటుంది. అందుకే నూట యాభై ఆరవ కీర్తన నూట యాభై ఆరో వచనం, యెహోవా నీ కనికరములు మితిలేనివి, నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపు ప్రభువా. యెహోవా నీ కనికరములు, నువ్వు కనికరం గల దేవుడు ప్రభువా, నువ్వు జాలిగల దేవుడు, కరుణామయుడు అని నీకు పేరు. ఏం పేరు అమ్మాయికి? కరుణామయుడు. యెహోవా నీ కనికరములు మితిలేనివి. మనం ఈ రోజున ఏప్రిల్ మొదటి తేదీన ఉన్నాం. ఇది బేబమ్మ గారు ప్రార్థన చేస్తూ ఏమని ప్రార్థన చేసింది? ఎంతవరకు కాచి కాపాడావు ప్రభువా, ఏప్రిల్ నెలలో మమ్మల్ని నిలబెట్టావు. ఆల్రెడీ అయిపోయింది, జనవరి అయిపోయింది, ఇప్పుడు మనం ఉపవాసాలు అయిపోయినాయి, రెండవది ఈస్టర్ అయిపోయింది, గుడ్ ఫ్రైడే అయిపోయింది. ఈరోజు ఒకటో తారీఖున ఆల్రెడీ స్టార్ట్ చేసామంటే అయిపోయింది, రేపు రెండో వస్తుంది. మన దినాలు ఫాస్ట్గా వెళ్తున్నాయి. తెల్లవారిందంటే రోజు గడిచిపోయినట్టే. కానీ మన జీవితాల్లో మనం బ్రతకాలంటే, మనం నిరంతరము బ్రతకాలంటే, నిత్యము బ్రతకాలంటే, ఎల్లప్పుడూ భగవంతునితో ఉండాలంటే నీ సామర్థ్యం కాదు సుమా, నా సామర్థ్యం కాదు. యెహోవా కనికరములు మితిలేనివి, అవి లెక్కలేనంత గొప్పవి. మితిలేమంటే మనం లెక్కించలేం, మనం లెక్కించలేం. అందుకే ఆయన మితిలేని ప్రేమ, మితిలేని కనికరం, నీ న్యాయ విధులు, నీ న్యాయ విధులను బట్టి నేను నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికించాయా, నీ వాక్యమును బట్టి నన్ను బ్రతికించు. అదే నీ వాక్యము నన్ను బ్రతికించినది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అంటాడు. యెహోవా నీవే నా భాగం, యెహోవా నీవే నా భాగం. అరవై ఏడవ వచనంలో శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచాను, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి. నాకు తెలియదు ప్రభు, ఎందుకు ఈ శ్రమ వచ్చింది, ఎందుకు ఈ బాధ వచ్చిందంటే ఏ వాక్యమును విడిచిపెట్టేశాను. ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుందును తండ్రి. యెహోవా నూట యాభై ఆరో వచనంలో చూస్తాం, యెహోవా నీ కనికరములు మితిలేనివి తండ్రి, నీ న్యాయ విధులను అనగా నీ వాక్యము నన్ను నీ వాక్యమును బట్టి నన్ను బ్రతికించుము. నన్ను తరుమువారు నా విరోధులు అనేకులు. ఒక బాధ కాదండి, శరీరంలో బాధ, పిల్లల నుంచి బాధ, బయట నుంచి బాధ, చుట్టూరు సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. చిన్ని తప్పిదం, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచాను, నాకు అర్థం కాలే. మన జీవితాల్లో కూడా చిన్న చిన్న తప్పిదాలు అవి పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మనశ్శాంతి ఉండదు, సమాధానం ఉండదు, చుట్టూరు సమస్యలు చుట్టుముడతాయి. ఏం చేయాలో తెలియని పరిస్థితి. కొన్ని కొన్నిసార్లు చెప్తారు నాతోటి, బతకాలనిపించట్లేదయ్యా, ఏమి ఏమి సాగరం ఇది, సముద్రం అంత పెద్ద సమస్యలు వస్తున్నాయి, ఎంత చేసినా నా కోసం పట్టించుకునే వారు ఎవరు లేరు, నేనే శ్రమ పడాలి, నేను డబ్బు సంపాదించే యంత్రంగా అయిపోయాను, నా యోగక్షేమాలు, తిన్నావా, తాగావా, ఎలాగున్నావు, ఆరోగ్యం ఎలాగుందన్న మాట కూడా అనట్లేదు. ఎప్పుడు వారి స్వార్థం కోసమే, నాకు డబ్బు పంపించు, డబ్బు పంపించు, డబ్బు పంపించు, ఆ అవసరతలు ఉన్నాయి, ఈ అవసరతలు ఉన్నాయని నన్ను ఒక యంత్రంగా చూస్తున్నారు, మెషిన్గా చూస్తున్నారు. ఈ రోజున నా కాళ్ళు నా చేతులు చచ్చిపడుతున్నప్పుడు నన్ను చూడడానికి నన్ను పట్టించుకునేవారు లేరయ్యా. బ్రతుకున్నప్పుడు నన్ను ఏటీఎం మిషన్లా వాడుకున్నారు. ఈ రోజున ఈ రోజున తగ్గిపోయింది, ఈ రోజున రాబడి లేదు, నేను పూసికి పుల్ల అయిపోయాను, ఈయన పుల్లా తీసి పడేస్తున్నారు, నా మాటకు విలువ లేదని బాధపడుతూ ఉంటారు. నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు, ఇంట్లో ఉన్నారు, బయట ఉన్నారు, అన్ని వైపులా చుట్టుముట్టారు, ఈగల్లా ఉన్నారు విరోధులు. అయినా కూడా నీ న్యాయశాసనముల నుండి, అనగా నీ వాక్యము నుండి నేను తొలగకై ఉన్నాను. కోరుకుంటే నన్నే కోరుకో. రాజు మనతో ఉంటే, యేసు మనతో ఉంటే, నిన్న మనం చూసాం, ఆయనను ఒకటి అడిగితే ఆయన అడగాలి, ఆశ పెట్టుకుంటే ఆయన మీద ఆశ పెట్టుకోవాలి. ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకుని ఉన్నాను. నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు, అయినా కూడా నీ శాసనముల నుండి నీ వాక్యము నుండి నేను తొలగకి ఉన్నాను.
ద్రోహులను చూచి నేను అసహించుకుంటుని, నీవిచ్చిన మాటను వారు లక్ష్య పెట్టరు. నీ మాటలో ఉన్న గొప్పదనం వారికి అర్థం కాదు. నీ మాటలో ఉన్నటువంటి మాధుర్యం వారికి అర్థం కాదు. తేనె లాంటి మాధుర్యం, తేనె కంటే ఎక్కువ. నూట యాభై తొమ్మిదవ కీర్తన, క్షమించి నూట యాభై తొమ్మిదవ వచనం. యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రియములు. ఏమన్నాడమ్మా? యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశములు అనగా నీ వాక్యము నాకెంతో ప్రీతికరములు. నీ కృప చొప్పున నన్ను బ్రతికింపము. నువ్వు నన్ను బ్రతికించాలి. రెండుసార్లు చెప్పాడు కదండి ఇప్పటికే. నీ కృప చెప్పున, నీ కృప చెప్పున నన్ను బ్రతికించు. నీ వాక్య సారము, నీ వాక్య సారాంశం సత్యం. నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలిచెను. మనం మొదటి వచనంలో నూట యాభై మూడవ వచనంలో, నేను నీ ధర్మశాస్త్రమును మరిచి మరిచివాడను కాను మరిచివాడను కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపింపు. నేను నిన్ను మర్చిపోయే దేవుని కాదు. ఈ మాట వస్తే నూట మూడవ కీర్తనలో భక్తులు పాట పాడతాడు. ఏమని పాడతాడమ్మా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరవద్దు. అన్నిటికంటే ముఖ్యంగా మన పాపములు బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమే లేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదట. మనం చూస్తాం నూట మూడవ కీర్తనలో, పడమటికి తూర్పు ఎంత దూరమో మన అతిక్రమములను మనకు అంత దూరపరిచినాడు భగవంతుడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడే దేవుడండి. అందుకే నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. యెహోవా నా దేవా, నీవు అన అధిక ఘనత వహించిన వాడు, నీవు మహత్యమును ప్రభావమును ధరించి నా ప్రభువా. నాయన నా ప్రాణమా, నాలో నేను చెప్పుకుంటూ ఉన్నాను, యెహోవాను సన్నుతించు. ఆయన చేసిన ఉపకారాలు దేనిని మర్చిపో.
ఆయన మన పక్షాన వాద్యమాడే దేవుడు, మనల్ని విడిపించే దేవుడు, నా విమోచకుడు సజీవుడు. ఆయన తప్పకుండా నా ప్రార్థన ఆలకిస్తాడు. తప్పకుండా ఆయన హస్తం ఆయన నన్ను రక్షింపక నేరకు ఉండినట్లు ఆయన హస్తం కొరచ కాలేదు. పెద్ద హస్తం. ఈ ఉదయకాలన బాధల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, సమస్యల నుంచి ఎంత చుట్టుముట్టినాం వాక్యం పట్ల యెహోవా చిత్తగించము. నూట యాభై తొమ్మిదిలో యెహోవా చిత్తగించము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు. నీ కృప చెప్పున నన్ను, నీ కృప పైన ఏం చూస్తాం, నీ కరుణ చెప్పున. కృప, కరుణ, ఆయన జాలి మన మీద ఉంటే చాలండి. ఆయన కరుణ మన మీద ఉంటే చాలు, ఆయన కృప మన మీద ఉంటే చాలు. నీ వాక్య సారాంశం సత్యం ప్రభు, నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలిచును. గాడ్ బ్లెస్ you అమ్మ. దేవుడు పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించును గాక.